అన్నా మీరైతేని.
జయ దుర్గా భవానిమా. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు టాపిక్ ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని గమనిస్తున్నారా లేదా అనే దాని గురించి చూస్తున్నాను. మీ పర్సన్స్ గురించి మీరు తలుచుకోండి. ఓకే, కార్డ్స్ మొత్తం తీసుకున్నాక చెప్తాను. ఎస్, మీ పర్సన్స్ మిమ్మల్ని గమనిస్తున్నారమ్మా. వాళ్ళలో మార్పు అనేది వచ్చింది. వాళ్ళలో మార్పు అనేది వచ్చింది. మీరు ఏం చేస్తున్నారో దాని గురించి తెలుసుకోవాలని చాలా ట్రై చేస్తున్నారు. ఒక అడుగు ముందుకేసి మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి, దూరంగా ఉన్న వాళ్ళు అప్రోచ్ అవ్వాలి, లేదంటే దగ్గర ఉన్న వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకోవాలి అని చెప్పి ఫీల్ అవుతున్నారు బాగా. ఎవరైనా గైడెన్స్ ఇస్తారా అని చెప్పి ఎదురు చూస్తున్నారు. గైడెన్స్ దేనికి? వీళ్ళని కలపటానికి, అంటే మీరు వాళ్ళు కలుసుకుంటానికి ఎవరైనా గైడెన్స్ ఇవ్వకపోరా అని చెప్పి ఎదురు చూస్తున్నారు. అట్లాగా మళ్ళీ వాళ్ళు మీరు అంటే వాళ్ళు ఎమోషన్స్ చాలా కంట్రోల్ చేసుకోవాలని చూస్తున్నారు, చాలా కంట్రోల్ చేసుకుంటున్నారు. అంటే వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్స్ చాలా కంట్రోల్ చేసుకుంటున్నారు. వాళ్ళ పెయిన్ఫుల్ సిచ్యువేషన్ కూడా బయటికి చూపించాలి అని అనుకోవట్లేదు. అంటే బయట వాళ్ళందరినీ ఏమన్నా అంటారేమో అని అనే దిగులు ఎక్కువగా కనిపిస్తుంది. మీరే వాళ్ళ జీవితంలో లైట్, ఒక వెలుగు అని చెప్పి వీళ్ళ ఫీలింగ్ ఎక్కువగా ఉంది. ఇన్నర్ ఫీలింగ్ అట్లా ఉంది. ఇన్నర్ ఫీలింగ్, ఇన్నర్ అంటే మీరు వాళ్ళ లైఫ్లో ఉండటం వీళ్ళకి ఒక అదృష్టం. అంటే మీరు వీళ్ళ లైఫ్లో ఉండటం వీళ్ళకి ఒక అదృష్టంలాగా ఫీల్ అవుతున్నారు. వీళ్ళ జీవితంలో మీరు ఉండటం వాళ్ళకి, వాళ్ళ ఏదన్నా ప్రాబ్లమ్స్ మీతోటి షేర్ చేసుకుంటే వాళ్ళకి చాలా మనశ్శాంతిగా అన్నట్టుగా ఉండేదంట. అట్లా ఫీలింగ్ వీళ్ళకి ఉండటం వల్ల ఈ రోజున మీకు దూరంగా ఉన్నా దగ్గరగా ఉన్నా కానీ వాళ్ళు మీ మాట కోసం తప్పించిపోతున్నారు. అది ఈ వీడియో మీకు రెజనేట్ అయ్యింది అని అంటే కమెంట్స్ ఖచ్చితంగా పెట్టండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ మాత్రం ఎస్ అని పెట్టండి. మీకు రెజనేట్ అయ్యిద్ది. ఓకే, జయ దుర్గా భవాని.